రైట్, ఇక breaking news చూస్తున్నాం. రేపు మహబూబ్ నగర్లో ప్రధాని మోడీ పర్యటన ఖరారైంది. రేపు మధ్యాహ్నం ఒంటి గంటల ముప్పై నిమిషాలకు శంషాబాద్ మోడీ రానున్నారు. మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాలకు మోడీ మహబూబ్ నగర్ బయలుదేరుతారు. మధ్యాహ్నం రెండు గంటల ఐదు నిమిషాలకు మహబూబ్ నగర్కు చేరుకుంటారు. రేపు మహబూబ్ నగర్లో నిర్వహించనున్న బీజేపీ సమరభేరి సభలో మోడీ ప్రసంగించనున్నారు. అక్కడ నుంచి తెలంగాణలో ఎన్నికల శంఖారావాన్ని పూరించనున్నారు మోడీ. శంషాబాద్ విమానాశ్రయం చేరుకుంటారు. సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకు ఢిల్లీ ఢిల్లీకి మోడీ తిరుగు ప్రయాణమవుతారు. రేపు మహబూబ్ నగర్లో ప్రధాని మోడీ పర్యటన ఖరారైంది. రేపు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకు శంషాబాద్ రానున్నారు మోడీ. మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాలకు మోడీ మహబూబ్ నగర్ బయలుదేరతారు. మధ్యాహ్నం రెండు గంటల ఐదు నిమిషాలకు మహబూబ్ నగర్కు చేరుకుంటారు. రేపు మహబూబ్ నగర్లో నిర్వహించనున్న బీజేపీ సమరభేరి సభలో మోడీ ప్రసంగించనున్నారు. అక్కడ నుంచి తెలంగాణలో ఎన్నికల శంఖారావాన్ని పూరించనున్నారు మోడీ. శంషాబాద్ విమానాశ్రయం చేరుకుంటారు. సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకి ఢిల్లీకి మోడీ తిరుగు ప్రయాణమవుతారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి స్వప్న అందించడానికి సిద్ధంగా ఉన్నారు. స్వప్న, రేపు మహబూబ్ నగర్లో అయితే మోడీ పర్యటన ఖరారైంది. రేపు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకు శంషాబాద్కి మోడీ రానున్నారు. దీనిపై ఉన్న ప్రస్తుతం అప్డేట్స్ ఏంటి స్వప్న?
మోడీ ఖరారైంది. రేపు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకు శంషాబాద్ మోడీ రానున్నారు. మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాలకు మోడీ మహబూబ్ నగర్ బయలుదేరుతారు. మధ్యాహ్నం రెండు గంటల ఐదు నిమిషాలకు మహబూబ్ నగర్కు చేరుకుంటారు. రేపు మహబూబ్ నగర్లో నిర్వహించనున్న బీజేపీ సమరభేరి సభలో మోడీ ప్రసంగించనున్నారు. అక్కడ నుంచి తెలంగాణలో ఎన్నికల శంఖారావాన్ని పూరించనున్నారు మోడీ. శంషాబాద్ విమానాశ్రయం చేరుకుంటారు. సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకి ఢిల్లీకి మోడీ తిరుగు ప్రయాణమవుతారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి స్వప్న అందించడానికి సిద్ధంగా ఉన్నారు. స్వప్న, చెప్పండి, రేపైతే ప్రధాని మోడీ పర్యటన ఖరారైంది, దీనిపై ప్రస్తుతం ఉన్న అప్డేట్స్ ఏంటి?
అక్టోబర్ ఒకటిన మహబూబ్ నగర్ కి వస్తున్నటువంటి మోదీకి సంబంధించినటువంటి కార్యక్రమాలు ఆల్రెడీ మీరు చెప్పడం జరిగింది. శంషాబాద్ నుంచి ఆ బహిరంగ సభకు వచ్చి బహిరంగ సభలో మాట్లాడిపోతున్నారు. అయితే ప్రధానమంత్రి షెడ్యూల్ కి సంబంధించి ఒకసారి నేను మళ్ళీ చెప్తాను వినండి. ముందైతే బేగంపేట ఎయిర్పోర్ట్ అనుకున్నారు, కానీ ఒకటి ముప్పైకి ఆయన శంషాబాద్ ఎయిర్పోర్ట్ చేరుకుంటారు. ఆ తర్వాత ఒకటి ముప్పై ఐదుకు శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుండి హెలికాప్టర్ ద్వారా మహబూబ్ నగర్ కి బయలుదేరతారు. రెండు పదికి మహబూబ్ నగర్ లో హెలిప్యాడ్ వద్దకు చేరుకుంటారు. అదేవిధంగా రెండు పదిహేను నుండి రెండు రెండు యాభై వరకు మహబూబ్ నగర్ లో అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు. మూడు గంటలకు బహిరంగ సభకు వద్దకు వస్తారు. నాలుగు గంటల వరకు బహిరంగ సభలో నరేంద్ర మోదీ మాట్లాడబోతున్నారు. నాలుగు గంటల పది నిమిషాలకు మళ్ళీ అతను ఆ, మోదీజీ మహబూబ్ నగర్ నుండి ప్రత్యేక హెలికాప్టర్ లో శంషాబాద్, అదేవిధంగా నాలుగు నలభై ఐదుకి శంషాబాద్ ఎయిర్పోర్ట్ కు చేరుకుంటారు. నాలుగు యాభైకి శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుండి ప్రత్యేక విమానంలో ఢిల్లీ వెళ్ళనున్నారు. ముఖ్యంగా మో ప్రధాని మోడీ ఇటు టీఆర్ఎస్ ని ఉద్దేశించి గట్టిగా మాట్లాడుతున్నట్టు మనకు అనిపిస్తుంది. బీజేపీ, టీఆర్ఎస్, ఎంఐఎం మూడు ఒకటే. మేము ఖచ్చితంగా ఇక్కడ అధికారంలోకి వస్తాం, తెలంగాణలో ఎక్కువ ఫోకస్ చేస్తాం. ముఖ్యంగా ఈ తొమ్మిది సంవత్సరాల్లో తొమ్మిది లక్షల కోట్లు మేము ఇక్కడ తెలంగాణ తెలంగాణ ప్రజల కోసం మేము ఖర్చు చేయడం జరిగింది. చేసినటువంటి ఖర్చులన్నీ కూడా చెప్పడం లేదు. కేసీఆర్ చెప్తున్నవన్నీ అబద్ధాలే. ఖచ్చితంగా మంచి మంచి నాయకులు మా దగ్గర రాబోతున్నారు. రానున్న టైం మాదే. ఖచ్చితంగా తెలంగాణలో కూడా మేమే అధికారంలోకి వస్తాము అనేటువంటి ఒక సందేశాన్ని గట్టిగా వినిపించడానికి వస్తుంది ప్రధాని మోదీ బహిరంగ సభలో మాట్లాడబోతున్నారు. ప్రధాని మోదీ బహిరంగ సభలో మాట్లాడిన తర్వాత కొన్ని చేరికలు కూడా ఉండబోతున్నాయి. అయితే మొత్తానికైతే బీజేపీ ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర నాయకులు, శ్రేణులు మోదీ ఏం మాట్లాడతారు వచ్చిన తర్వాత, అదేవిధంగా ఎందుకంటే మనకి నెక్స్ట్ థర్డ్ నా నిజామాబాద్ లో కూడా టూర్ ఉంది. నిజామాబాద్ లో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్పంచుకోబోతున్నారు. ఈ అభివృద్ధి కార్యక్రమాలు కూడా చాలా అంటే ఇంత ముందు ఇచ్చిన నిధుల కన్నా కూడా ఈసారి ఇచ్చేటువంటి నిధులు చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఈ రెండు రోజుల పర్యటన తప్పకుండా తమకు ప్లస్ అవుతుందని చెప్పేసి తెలంగాణ బీజేపీ నేతలు భావిస్తున్నారు.
Right Sapna, thank you.